బుద్ధ భగవానుడు అంటున్నాడు, ఏదైనా చెడు చేయవలసి వచ్చినప్పుడు మాత్రమే అధికారం అవసరం. లేదంటే ఈ ప్రపంచంలో ప్రతిదీ పొందడానికి ప్రేమ చాలు. ఒక రాజు ఉండేవాడు. అతని రాజ్యం చాలా పెద్దది. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ చాలా మంచివారు, సమర్థవంతులు కూడా. అందులో ఒక అతని పేరు ధన, మరొక అతని పేరు జ్ఞాన, మూడవ అతని పేరు ప్రేమ్. తన వారసుడిగా ఏ కొడుకును ఎంచుకోవాలో రాజుకు అర్థం కావట్లేదు. ముగ్గురు కూడా అర్హులే. ముగ్గురు కూడా ఒకే రాజుకు జన్మించారు. కాబట్టి వయస్సు నిర్ణయాత్మకత కాదు. రాజు తన కులగురువు దగ్గరకు వెళ్ళాడు. తన సమస్యను గురువు దగ్గరకు పెట్టాడు. గురుదేవ్, చాలా అస్తవ్యస్తంగా ఉన్నాను. నేను ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటానో అని, ఏ కొడుకుకి అన్యాయం చేస్తానోనని భయంగా ఉంది. ఇది చూసి గురువు నవ్వుతూ ఇలా అంటాడు, భయపడకు రాజు, వెళ్ళు. నీ పూర్తి సమస్య నాకు అర్థమైపోయింది. నువ్వు నీ కొడుకులకి సరిసమానంగా ధనాన్ని ఇచ్చి ప్రపంచం మొత్తం తిరిగి వారిని నివాస స్థలాన్ని ఏర్పరచుకొని సంపాదించుకోమని చెప్పు అని చెప్పాడు గురువు రాజుతో. రాజు గురువు చెప్పినట్టుగానే ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి ఇక్కడికే రండి. ఏ కొడుకు అయితే అత్యధిక నివాస స్థలాన్ని సంపాదించుకుంటాడో అతడే ఈ రాజ్యానికి వారసుడిగా నిర్ణయించబడతాడు అని రాజు అన్నాడు. మరియు ముగ్గురు కుమారులను పంపించేశాడు. ధన్, జ్ఞాన్, ప్రేమ్ ముగ్గురు కూడా ఇల్లు కట్టడం కోసం తమ స్థలాన్ని వెతకడం ప్రారంభించారు. కానీ ఎవరైనా ఐదు సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా తమ సొంత ఇంటిని ఎలా నిర్మించుకోగలరు? ఒక సంవత్సరం గడిచిపోయింది. రాజు మొదటి కొడుకైన ధన్ అతను తిరిగి వచ్చేశాడు. డబ్బు అంతా ఖర్చు చేసి ఒక అస్తవ్యస్త పరిస్థితిలో తిరిగి వచ్చాడు. కానీ కొన్ని దేశాలలో మాత్రమే ఇంటిని నిర్మించుకోగలిగాడు. మూడు సంవత్సరాల తర్వాత జ్ఞాన్ కూడా తిరిగి వచ్చేశాడు. కానీ జ్ఞానుడు చాలా దేశాలలో ఇంటిని నిర్మించుకున్నాడు. అలాగే ఐదు సంవత్సరాలు గడవడానికి ఇంకొన్ని రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ప్రేమ్ ఎగురుకుంటూ ఆనందంతో నృత్యం చేసుకుంటూ తన మనస్సు నిండా ఆనందం, సంతోషమైన చిరునవ్వుతో తిరిగి వచ్చేశాడు. రాజు ఇలా అడుగుతున్నాడు, ప్రేమ్, నువ్వు ఇళ్లను నిర్మించుకున్నావా అని అడిగాడు. ప్రేమ్ అవును నాన్న అని బదులిస్తాడు. పెద్ద పెద్ద నగరాలలోనే కాదు, చిన్న చిన్న గ్రామాలలో కూడా ప్రపంచం మొత్తం నిర్మించాను అని చెప్పుకొచ్చాడు. ఇది చూసి రాజు ఆశ్చర్యపోతూ ఇలా అన్నాడు, కానీ మీ సోదరులు ఎలా ఇది చెయ్యలేకపోయారు అని అడిగాడు. వాళ్ళ దగ్గర ఉన్న సంపద మొత్తం ఎలా ఖర్చయిపోయింది అని చెప్పాడు. శక్తి కూడా అయిపోయింది కదా, కానీ నువ్వు దీన్ని సాధ్యం ఎలా చేయగలిగావు ప్రేమ్?
ప్రేమ్ బదులిస్తూ, నాన్నగారు, ఈ ఐదు సంవత్సరాలలో నాకు చాలామంది స్నేహితులు దొరికారు. ప్రపంచంలోని ప్రతి నగరంలో మరియు గ్రామంలో స్నేహితులు చేసుకున్నారు. ప్రేమను పంచారు. దాన్ని ఎక్కువ రేట్లు ఆ ప్రేమను తిరిగి పొందాను. ఈరోజు ప్రతి స్నేహితులు వారి ఇల్లు నా కోసం తలుపులు తెరిచి ఉంచారు. ఏ నగరానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా నాకు రెండు లేదా మూడు నివాస స్థావరాలు ఉన్నాయి. ధన్ మరియు జ్ఞాన్ ఇద్దరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగించబడ్డారు. అదే వారిలో తప్పు జరిగింది. ఇదంతా గురుదేవ్ గారు అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు. గురుదేవులు రాజుతో, హే రాజా, ధనానికి ఒక నిర్దిష్ట పరిమితి ఉంది. జ్ఞాన్ యొక్క పరిమితులు ధనం కంటే చాలా మించి ఉన్నాయి. కానీ ప్రేమ, ప్రేమ అననిది అనంతమైనది. ప్రేమ వెలకట్టలేనిది. ఎవ్వరికీ సాధ్యం కాని పనిని అది ప్రేమతో సాధ్యమవుతుంది. చివరికి దొరికిపోయిందిగా రాజా అసలైన ఉత్తరాధికారి. నీ ఉత్తరాధికారి అసలైన వారసుడు దొరికిపోయాడుగా రాజా అని గురువుగారు సంతోషంతో రాజుతో ఇలా అంటాడు. మిత్రులారా, ఎవరో చాలా మంచి మాట చెప్పారు. ఎల్లప్పుడూ ప్రేమ భాష మాట్లాడండి. దీన్ని చెవిటివారు కూడా దానిని వినగలరు. ఇంకా మూగవారు కూడా వినగలరు. మళ్ళీ కలుద్దాం మిత్రులారా ఇంకొక మంచి కథతో.